ఇంటి బయట ఈ వస్తువును వేలాడిదీస్తే ధన సమస్యలు తొలగిపోతాయి. vastu గ్రంథాలు అనేక శక్తులపై ఆధారపడి ఉన్నాయి. vastu శాస్త్ర నియమాల ప్రకారం ఇంటికి ఆనందం మరియు శ్రేయస్సు తీసుకురావచ్చు. చాలా సార్లు ఎంత ప్రయత్నించినప్పటికీ ఇంట్లో ఆర్థిక అడ్డంకులు ఉన్నాయి. కొంతమంది అప్పుల భారం పడుతున్నారు. ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడానికి vastu గ్రంథాలలో అనేక ప్రత్యేక పరిష్కారాలు సూచించబడ్డాయి. గుర్రపు నాలు వాడకం ఇందులో చాలా ఉపయోగకరంగా పరిగణించబడుతుంది. గుర్రపు నాలు ఇంటి బయట పెట్టడం వల్ల ఆర్థిక సమస్యల పరిష్కారంతో పాటు శని దశ నుంచి కూడా విముక్తి పొందవచ్చు. vastu ప్రకారం గుర్రపు నాలు ప్రతి సమస్య నుండి ఉపశమనం పొందుతుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద గుర్రపు తల ఉంచడం వల్ల ఇంటిలోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. కొంతమంది శని దశ నుండి రక్షణ కోసం దాని నుండి ఉంగరాన్ని కూడా తీసుకుంటారు. దీన్ని ఇంటి తలుపుకు వేలాడదీయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. మీరు ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతుంటే, మీ ఇంట్లో శ్రేయస్సు లేకుంటే ఇంటి తలుపు వద్ద నల్ల గుర్రపు నాలును వేలాడదీయడం చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఇంట్లో డబ్బు లేకపోతే నల్ల గుర్రపు వెంట్రుకను నల్ల గుడ్డలో చుట్టి ఇంటి దగ్గర భద్రంగా ఉంచండి. దుకాణం వెలుపల నల్ల గుర్రపు నాలును వేలాడదీయండి, మీ బిజినెస్ బాగుంటుంది. ఇనుము, నలుపు రంగులు రెండింటినీ శని దేవ్ ఇష్టపడతారు. ఇది ఇనుముతో తయారు చేయబడింది కాబట్టి ఇది శని యొక్క చెడు కోపం నుండి కూడా రక్షిస్తుంది. vastu గ్రంథాల ప్రకారం గుర్రపుడెక్క ధరించడం మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.